హలో అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? గోరు చిక్కుడుకాయ ముద్ద కూర. ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? సూపర్గా ఉంటుంది. చేయటం కూడా చాలా సింపుల్. ఎలా చేయాలో చూపిస్తాను. ఇలాంటి ఫుడ్ వీడియోస్ కోసం మన ఛానల్ ముందుగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Please subscribe. చిక్కుడుకాయ కూర కోసం ముందుగా ఇలాగా చిక్కుడుకాయలు తుంచి పెట్టుకోవాలి. నేనైతే పావు కిలో దాకా చిక్కుడుకాయలను తీసుకొని రెండు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి వాటర్లో. ఒక గ్లాస్ వరకు వాటర్ సరిపోతుంది. ఇందులోకి వాటర్ పోసిన తర్వాత రుచికి సరిపోయినంత ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకున్నాక మూడు కానీ నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి స్టవ్ మీదే. విజిల్స్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఓపెన్ చేయకూడదు. ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసుకోవాలి ఆవిరిపోయిన తర్వాత. చూడండి, నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, చిక్కుడుకాయ ముక్క అయితే చిదురవ్వకుండా ఉడికింది. ఇలాగా వడగిన్నెలో వేసుకుంటే ఆ నీరంతా పోతుంది. కూరకైతే చాలా బాగుండిద్ది. తర్వాత ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఆనియన్, ఎండుమిరప వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్నులపాయలు డైరెక్ట్గా వేయకుండా కచ్చపచ్చగా నూరి వేస్తే చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే. నేనైతే అలా వేస్తాను. మొత్తం రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆనియన్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు. తర్వాత కరివేపాకు వేసుకొని కలపాలి. చూడండి, చిక్కుడుకాయల్లో ఒక్క నీరు లేకుండా పోయినాయి. అలా పోయిన తర్వాత మనం తాలింపులో వేసుకోవటమే. వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలపాలి. అడుగు అంటకుండా ఈ చిక్కుడుకాయలను బాగా ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి. గోరు చిక్కుడుకాయ కూర చాలా బాగుంటుంది. రైస్లోకి మెండుగా కలుపుకుంటే ఒక్క స్పూన్ కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఒక పది నిమిషాల తర్వాత చిటికెడు పసుపు, కొంచెం లైట్గా సాల్ట్ వేసి మొత్తం కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ ఎందుకంటే మనం ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొబ్బరి కారం వేసి మొత్తం బాగా కలపాలి. కారం అయితే టూ స్పూన్స్ వరకు సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తే సరిపోతుంది. అంతేనండి, గోరు చిక్కుడుకాయ ముద్ద కూర రెడీ అయింది. Please subscribe and thank you for watching.